హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాము KARNATAKA GOVT Telugu 5వ తరగతి చూస్తూ ఉన్నాము. ఒక్క వాక్యంలో సమాధానాలు రాయండి. అబ్దుల్ కలాం పూర్తి పేరు ఏమిటి? అబ్దుల్ కలాం పూర్తి పేరు అబుల్ ఫకీర్ జైనులుద్దీన్ అబ్దుల్ కలాం. కలాం తల్లిదండ్రుల పేరేమిటి? కలాం తండ్రి పేరు జూనులద్దీన్, తల్లి పేరు ఆషియమ్మ గారు. అబ్దుల్ కలాం భారతదేశానికి ఎన్నో రాష్ట్రపతి? అబ్దుల్ కలాం భారతదేశానికి 11వ రాష్ట్రపతి. అబ్దుల్ కలాం ఏ సంస్థలో శాస్త్రవేత్తగా పనిచేశారు? అబ్దుల్ కలాం ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేశారు. ఖాళీల్లో పూర్తి చేయండి. అబ్దుల్ కలాం 15/10/1931 సంవత్సరంలో పుట్టారు. కలాం గారికి దక్కిన అత్యున్నతమైనటువంటి అవార్డు భారతరత్న. కలాం రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి శాఖకు కార్యదర్శిగా పనిచేశారు. 3-4 వాక్యాల్లో సమాధానాలు చెప్పండి. కలాం గారికి లభించినటువంటి అవార్డులేమి? కలాం గారికి ఇందిరాగాంధీ అవార్డు, పద్మభూషణ్తో పాటు మన దేశ అత్యున్నత అవార్డు అయినటువంటి భారతరత్న అవార్డును కూడా అందుకున్నారు. కలాం గారికి ఇష్టమైనటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరు, ఎందుకు? కలాం గారికి ఇష్టమైనటువంటి ముగ్గురు వ్యక్తులు ఎంఎస్ సుబ్బులక్ష్మి, భారతీయ సంగీత ప్రపంచంలో విశిష్టమైనటువంటి వ్యక్తి. తర్వాత మొట్టమొదటి ఆయనకు తన కన్న తల్లి అంటే అమిత ప్రేమ. ఆయనకు సంగీతము అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి ప్రపంచంలో అత్యున్నతమైన మానవతావాది మదర్ తెరీసా గారు అంటే కూడా గౌరవము. సో ఈ విధంగా ముగ్గురు మానవతామూర్తులను అంటే తనకు చాలా ఇష్టం అన్నమాట. వీటి లింగాలను తెలపండి. మిసైల్ నపుంసకలింగము, అబ్దుల్ కలాం పుంలింగము, తల్లి స్త్రీలింగము. తర్వాత వచ్చేసి మదర్ తెరీసా స్త్రీలింగము, పుస్తకము నపుంసకలింగము, తండ్రి పుంలింగము. ఇవి ఏకవచనము, ఏ వచనాలో మనము రాయాలన్నమాట. విద్యార్థులు వచ్చేసి బహువచనము, మిసైల్ అనేటువంటిది ఏకవచనము, శాఖలు అనేటువంటి బహువచనము, రచన అనేటువంటిది ఏకవచనము. ఇక్కడ సొంత వాక్యాల్లో ఉపయోగించండి. ఇక్కడ సొంత వాక్యాల గురించి మనము తెలుసుకుందాము. పదవి: అబ్దుల్ కలాం గారు మన దేశ 11వ రాష్ట్రపతి పదవిని అందుకున్నారు. శ్రద్ధ: అబ్దుల్ కలాం గారికి చదువు పట్ల ఎక్కువ ఆసక్తి, శ్రద్ధ ఎక్కువగా ఉండేవి. అవార్డు: అబ్దుల్ కలాం గారు ఎన్నో అవార్డులను అందుకున్నారు. మార్గదర్శి: అబ్దుల్ కలాం గారు అందరికీ మార్గదర్శి అయినారు. వీటి వచనములను మార్చి రాయండి. గురువులు గురువు, విద్యలు విద్య, చెట్లు చెట్టు, వేదికలు వేదిక వేదికలు, జట్టు జట్లు. ఇక్కడ పదాలను విడదీసి చదవండి. తలెత్తు తల ప్లస్ ఎత్తు తలెత్తు, ప్రధానోపాధ్యాయుడు ప్రధాన ప్లస్ ఉపాధ్యాయుడు, వాక్ చాతుర్యము వాక్ ప్లస్ చాతుర్యము. ఇక్కడ ప్రకృతి వికృతులు వచ్చేసి గౌరవము గారవము, సంతోషము సంతసము, కీర్తి కీరితి, విద్య విద్యే.